హలో అండి, welcome to Queenys kitchen Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు డ్రై ఫిష్లో ఒక క్వీన్ లాంటిదనమాట, మెత్తాళ్ళు గోంగూర వేసి వండితే చాలా బాగుంటుందండి. ఈరోజు మరి అది ఎలా చేద్దామో చూద్దామా. దీనికోసం నేను ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. చాలా ఈజీ అండి. ఏంటేంటో ఏంటేంటో వేస్తున్నారు యూట్యూబ్లో చూస్తుంటే, ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు, వేయకుండానే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మరి చూద్దాం, మనం కూడా మన స్టైల్లో మనం చేసి చూపిద్దాము. శుభ్రంగా మెత్తళ్ళు ముందుగా నానబెట్టి కడిగి పెట్టుకున్నానండి. దానికోసం నేను ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు, మెత్తాళ్ళు వేసానండి. వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసాను. దీనిలో ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేయాలి. ఇవన్నీ వేసి ఆయిల్కి వస్తే ఎక్కువ పడుతుందండి, 4 టీ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. ఆ 4 టీ స్పూన్స్ వేసుకోవాలి. అన్నీ వేసి కలిపేసేసేసి ఒక్క గ్లాస్ వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి.
ఏ బొమ్మే కాదు, దానికి పెట్టినా దానికి ఒక పద్ధతి కల్లా పేరు పెట్టు. ఇదేదో నేను బూత్ అనుకున్నాను అమ్మ అది పేరు
ఉప్పు, పసుపు, కారం అన్నీ వేయాలి, చూసి తగినంత వేసుకోండి.
అనొచ్చా?
ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసిన తర్వాత మనం బాగా కాస్త ఒక 10 మినిట్స్ అయితే ఉడుకుతుందండి. దాంతోపాటు కర్రీ మంచిగా ఉడికిపోయింది. దాంట్లో నేను ఒక 2 కట్టలు గోంగూర తీసుకొని వేసానండి. శుభ్రంగా కడిగి అట్టు పెట్టుకున్నానండి గోంగూర. ఆ గోంగూర దీనిలో వేసేసేద్దాము. చక్కగా మెత్తగా మగ్గిపోతుందండి గోంగూర, కొండ గోంగూర కాబట్టి ఊరిని మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఆ 2 కట్టల గోంగూర ఆ కొంచెం మాత్రమే అయ్యింది. ఇది గోంగూర విడిగా కూడా ఉడకపెట్టుకొని మనం కలుపుకోవచ్చండి. కాకపోతే ఇలా కూడా బాగుంటుంది, మనం మెదపొచ్చు, అలా కూడా విడిగా ఉడకపెట్టి దీనిలో కలుపుకోవచ్చండి ఈ కర్రీలో. అలా కాకుండా నేను అలాగే ఉంచేసేసాను, మెదకపోయినా కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారా మెత్తాళ్ళు గోంగూర కూర? నచ్చినట్లయితే వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్.